మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చిన తరుణం నుంచి ఈరోజు వరకు బీసీలకు అన్యాయమే చేసిన దానికి చాలా ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణ చూసుకుంటే మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో గద్వాల నియోజకవర్గానికి సంబంధించి రెండు రోజుల క్రితం గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అక్కడ జెడ్పీ చైర్పర్సన్ హోదాలో టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి నడిగడ్డలో గద్వాలలో బీసీ జెండాను ఎగురవేయాలనే తాపత్రయంతో చాలా కష్టపడి అక్కడ కాంగ్రెస్ పార్టీని స్ట్రెంథన్ చేసి గెలుపు దిశగా అడుగులు వేసిన సరితా తిరుపతయ్యను ఆ రోజు అక్కడ ఉన్న బీజేపీ నుంచి బరిలో నిలవాలని ప్రయత్నం చేసిన డీకే అరుణ, కృష్ణమోహన్ రెడ్డి గారు ఇద్దరు ఆధిపత్య పోరులో సరితా తిరుపతయ్య గారిని ఓడగొట్టడం జరిగింది. అక్కడ సర్వే ప్రకారం చూసుకుంటే గెలుపు అవకాశాలు సరితా తిరుపతయ్య గారికి ఉన్నాయని తెలిసిన పక్షంలో అక్కడ బీసీల మధ్య బీసీలకు కొట్లాట పెట్టి సరితా తిరుపతిని ఓడగొట్టడం జరిగింది. అట్లా ఓడగొట్టిన తర్వాత కూడా సరితా తిరుపతి గారు అక్కడ అదే కాన్స్టిట్యున్సీలో ఉంటూ కాంగ్రెస్ పటిష్టత కొరకు పనిచేస్తుంటే తీరా రెండు రోజుల క్రితం ఆ పార్టీ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరుకొని ఈరోజు అక్కడ ఇన్ని రోజులు కష్టపడ్డ సరితా తిరుపతయ్యకు ఒక బీసీ బిడ్డకు అక్కడ అన్యాయం చేసేందుకు congress party నిర్ణయించింది. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఒక సెంటర్లో కష్టపడి పనిచేసి బీసీ వాదాన్ని బలంగా వినిపిస్తుంటే ఎక్కడ బీసీ బిడ్డలు బలంగా ఎదుగుతున్నారో అక్కడ అగ్రవర్ణాలు అందరూ కుట్ర చేసి అక్కడ ఇబ్బందులు పెట్టడానికి అదొక ఉదాహరణ మాత్రమే. మళ్ళీ రెండు రోజుల క్రితం మక్తల్ నియోజకవర్గానికి సంబంధించి వాకిటి శ్రీహరి గారు మంత్రిమండలిలో స్థానం కొరకు బలంగా ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారే స్వయంగా పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈసారి ముదిరాజు బిడ్డకు అసెంబ్లీలో మంత్రిమండలిలో స్థానం కల్పిస్తామని స్వయంగా చెప్పడం జరిగింది. అయినా మళ్ళీ ఈ అగ్రవర్ణాల ఆధిపత్యంలో రెండు రోజుల నుంచి అతని సోషల్ మీడియాలో విష ప్రచారం జరగడం స్టార్ట్ అయింది. ఎందుకొరకంటే ఒక మంత్రిమండలి బీసీలకు అవకాశం వస్తుంది అన్నప్పుడల్లా ఇటువంటి చర్చలు రాష్ట్ర వ్యాప్తంగా అగ్రవర్ణాల కుట్రలు చాలా సందర్భాల్లో బహిర్గతమైనవి. దాంట్లో భాగంగా అక్కడ మక్తల్లో అదే జరుగుతుంది. కాబట్టి మా bc samaaj ఇంటెన్షన్ ఏంటంటే మీరు చెప్పిన ప్రకారం బీసీ బిడ్డకు, ముదిరాజు బిడ్డకు అసెంబ్లీలో ఏకైక ముదిరాజు ఎమ్మెల్యేగా ఉన్న వాకిటి శ్రీహరి ఖచ్చితంగా మంత్రిమండలి స్థానం కల్పించాలని మా ప్రధాన డిమాండ్. అదేవిధంగా చూసుకుంటే దేవరకద్రలో ప్రదీప్ కుమార్ గౌడ్ అంటే ఎలక్షన్ల ముందు టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల ముందు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి హైదరాబాద్లో కండువ కప్పి ఈ రోజు వరకు అతని ఉనికి లేకుండా చేయడం వెనుక ప్రధానంగా ఒక వర్గం ప్రయత్నం చేస్తుంది. అదే ఒక రెడ్డి బిడ్డగాన జాయిన్ అవుతున్నాడంటే అర్ధరాత్రి కండువ కప్పి మంత్రి పదవులు కట్టబెట్టి ఈరోజు బయట చాలా పదవులు అనుభవిస్తున్నది మనం చాలా ఉదాహరణలు ఉన్నాయి. అంటే ఒక బీసీ మళ్ళీ సరి చేసుకొని వచ్చి నేను కష్టపడతా అంటే కూడా పార్టీలో అవకాశం లేకుండా ఇబ్బందులకు గురవుతున్న సంఘటన మన నియోజకవర్గంలో చూస్తున్నాం. ఉదాహరణ చూసుకుంటే జడ్చర్లలో కూడా మన పిఎస్ఏ చైర్మన్ సుదర్శన్ గౌడ్ గారు అతను నలభై సంవత్సరాల నుంచి పార్టీని కట్టుబడి పనిచేసుకుంటూ వివిధ పార్టీలో పనిచేసి వివిధ పదవులను అనుభవిస్తే మళ్ళీ ఎదుగుతున్న క్రమంలో మళ్ళీ అగ్రవర్ణాల కుట్ర అక్కడ కూడా స్టార్ట్ అయింది. అంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా కూడా బీసీలు ఎదుగుతున్నారు అంటే వాళ్ళ ఇబ్బందులు పెట్టడమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తుంది. కాబట్టి అదొకటి. మళ్ళీ అంటే ఆల్ పార్టీస్, not Congress అనే కాదు, బీఆర్ఎస్ అనే కాదు, బీజేపీలో కూడా మనం మహబూబ్నగర్లో చూసుకున్నాం. మన ఎంపీ అభ్యర్థిగా బలమైన బీసీ అభ్యర్థిగా శాంతికుమార్ గారు ఉన్నారు. అయినా అతనికి చివరి వరకు ప్రయత్నంలో ఉంటే మళ్ళీ తీసుకుపోయి అగ్రవర్ణాలకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇలా ఎక్కడ చూసుకున్నా కూడా బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే కనుక పునరావృతం అయితే భవిష్యత్తులో బీసీలంతా చైతన్యంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెడ్డిల ఉనికికే ప్రమాదం తెచ్చే విధంగా bc samaaj పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.